శివభక్త మార్కండేయ మహర్షి జయంతిని పురస్కరించుకుని హుస్నాబాద్ పట్టణంలోని రామవరం రోడ్లో గల శివభక్త మార్కండేయ ఆలయంలో చిలక నరసప్ప పద్మశాలి గురుస్వామి ఆధ్వర్యంలో మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి అభిషేకాలు చేసి మహిళలు భజనలు పాటలు పాడుతూ శివనామ స్వరంతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోమటి సత్యనారాయణ, బుర్ల రాజయ్య, వడ్డేపల్లి రాజేశం, వడ్డేపల్లి లక్ష్మణ్, వడ్డేపల్లి అరుణ, చిదురాల నరసింహస్వామి, కోమటి నారాయణ, పాము రాజన్న, వెల్లండి లక్ష్మీపతి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శోభితుడే శ్రీ మార్కండే స్వామియే. దయాపాత్రం పద్మశాఖ ప్రవర్తకం లోకోపకార నిరతం శ్రీ మార్కండేయ మునింభజే. ఈరోజు హుస్నాబాద్ పట్టణం లోపట మార్కండేయ స్వామి దేవాలయంలో ఉదయము పాలపంచామృత అభిషేకము, శ్రీ మార్కండేయ స్వామి అష్టోత్తర శతనామావళి, అదంగ పూజ మరియు అనేక పూజలు, విఘ్నేశ్వరుని పూజ, శివుని యొక్క అష్టోత్తరాలు, మార్కండేయుని యొక్క అష్టోత్తరాలు పూజ చేయడం జరిగింది.
మామ ఇట్రా.
భక్తి శ్రద్ధలతో మహిళలు కూడా ఈరోజు చక్కగా మందిరం లోపల భజన కీర్తనలు ఆలోచించారు. తదనంతరం భోజన కార్యక్రమాలు జరిగినవి. హుస్నాబాద్ పట్టణం లోపల మార్కండేయ దేవాలయం లోపల చాలా చక్కగా మార్కండేయుని యొక్క పూజలు నిర్వహించినారు. దీనికి సహకరించినటువంటి పెద్దలు ఆలయ అధ్యక్షులు వడ్డపల్లి రాజేశం గారు, మండల అధ్యక్షులు బూర్ల రాజయ్య గారు, అదే వడ్డపల్లి లక్ష్మణ్ గారు, స్థానిక పట్టణ అధ్యక్షులు కొమ్మటి సత్యనారాయణ గారు, అక్కయ్యలు అన్నయ్యలు అందరూ భక్తి శ్రద్ధలతో ఈరోజు చాలా ఘనంగా పద్మశాలి ఆ కులదైవమైనటువంటి ఆ మూల పురుషుడు ఆ మార్కండేయ స్వామి యొక్క జయంతి జన్మదినం సందర్భంగా చాలా చక్కగా వాతావరణం లోపల పుష్పాభిషేకాలు కానీ చాలా కార్యక్రమాలు మరియు సాయంకాలం భజన కీర్తనలు ఉంటాయి. భక్తులు ఎల్లరూ ఇచ్చేసి ఈ యొక్క మార్కండేయుని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాము. విరమణ చేస్తున్నారు వెల్దండి సత్యనారాయణ గారు అమెరికా వారి తరపున వాళ్ళ తండ్రి ఆడపడిచేనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఎల్లవేళ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాము.
అమెరికా వాళ్ళ తండ్రి పేరు తండ్రి చంద్రమౌళి పేరు.
ఈ గ్రామము హుస్నాబాద్ పట్టణంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతోని, పాడి పంటలతోని, వ్యాపారాలతోని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని ఆ సర్వదా ఆ మార్కండేయుని, ఆ లక్ష్మీదేవిని కోరుకుంటున్నాము.
ఈ ఉత్సవ పట్టణంలో మార్కండేయ గుడిలో ఘనంగా చేయడం జరిగింది. సభ్యులందరూ పాల్గొన్నారు. మరి కుల సంఘాల వాళ్ళు కూడా అందరూ మహిళతో సహా అందరూ వచ్చి ఈ మన చిలక నరసప్ప అయ్య గారు కరీంనగర్ నుంచి రావడం జరిగింది. అతడు భజన కార్యక్రమం కూడా చేయించడం జరిగింది. మాలాధారణ కూడా చేయాలని ఆయన ఒక ప్రేరేపణ ఒక 2-3 సంవత్సరాల నుంచి జరుగుతుంది. వచ్చే సంవత్సరం నుంచి ఆ కార్యక్రమం కూడా మేము స్టార్ట్ చేస్తామని సవినయంగా తెలుపుకుంటున్నాం. సందర్భంగా ఈ వెల్దండి చంద్రమౌళి ఆయన చనిపోయాడు. ఆయన కుమారుడు, చిన్న కుమారుడు మరి సత్యనారాయణ గారు మరియు అమెరికాలో ఉంటాడు. ఇతడు తన తండ్రి పేరు మీద ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిపించి అందరికీ కూడా భోజనం సంతృప్తిగా చేయడం జరిగింది. అతనికి, అతని కుటుంబానికి, అతని వంశానికి కూడా ఈ దేవుని యొక్క ఆశీర్వాదాలు ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ.
జై మార్కండేయ. ఈరోజు మార్కండేయ జయంతి సందర్భంగా ఉదయం 7 గంటల నుంచి పంచామృతాలతో అభిషేకాలు జరిగినాయి మా గుళ్ళో. మరియు భజనలు కూడా చేయబడినవి. మధ్యాహ్నము భోజన కార్యక్రమాలు కూడా జరిగినాయి. కరీంనగర్ నుండి నర్సప్ప గురూజీ వచ్చాడు. వచ్చి మా చేత భజనలు చేయించాడు. మమ్మల్ని మంచి ఆసక్తికరంగా కనుల విందుగా ఉండేట్టుగా చేసిండు. మాకు చాలా సంతోషంగా ఉంది. మరీ మరీ నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ జయంతి సందర్భంగా ఇంకా ప్రోగ్రామ్స్ ఎక్కువ చేసుకొని అందరం పాల్గొని ఇంకా మాలాధారణ చేసి మంచిగా ప్రోగ్రామ్స్ చేసి పల్లకి సేవ చేయాలని అందరి కోరిక ఉంది. నెక్స్ట్ టైం అలా చేయాలనేది మా కోరిక.